హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET H R twenty six B Y three one eight zero vehicle model రెండు వేల పదమూడు అండి. Honda City i-VTEC S variant, manual trans transmission vehicle excellent కండిషన్లో ఉంది. ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఆండ్రాయిడ్ టీవీ కూడా ఉంది టీవీ మనకు కార్కి అయితే. వెహికల్ నాన్ యాక్సిడెంటల్ కారు. రెండు తాళం చేలు ఉన్నాయి. బ్రాండ్ న్యూ టైర్స్, అంటే రెండు నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా మనకు మిచెలిన్ టైర్లు ఉన్నాయండి. టైర్లు అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, A B S brake, alloy wheels, top end vehicle ఇది. Android touch screen, music system అయితే ఉంది. మనకు reverse parking sensors and H D camera కూడా ఉందని చూసుకోవచ్చు. నీట్గా చూసుకోండి. టాప్ లోడెడ్ వెహికల్ అండి ఇది. ఇది పెట్రోల్ కారు. మనకు మైలేజ్ అయితే పదహారు నుంచి పద్దెనిమిది వరకు అయితే వస్తుంది. ఎక్సలెంట్ కండిషన్. మనకు బూట్ స్పేస్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది హోండా సిటీ. టైర్ కూడా మనకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్ అవుతుంది, స్టెప్ని టైర్. ఎక్కడ కూడా మనకు రస్ట్ కానీ చిన్న డ్యామేజ్ కానీ అయితే లేదు. వెనకాల డిక్కీకి అయితే మనకు సెడాన్ వెహికల్లో హోండా సిటీ చాలా లగ్జరీగా ఉంటుంది కారు. చూసుకోవచ్చు. అపోలో టైరు, ఇది కూడా మనకు బ్రాండ్ న్యూ టైర్ అవుతుంది. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. మనకు వెనకాల కూర్చోడానికి ఆర్మ్ రెస్ట్ ఉంటుంది. మధ్యలో ఇద్దరు కూర్చోడానికి, ముగ్గురు కూర్చున్నప్పుడు ఆర్మ్ రెస్ట్ పైకి అనుకోవచ్చు. మనకు టచ్ స్క్రీన్ చాలా పెద్దదండి. పెద్ద టచ్ స్క్రీన్ ఉంది. మీకు సినిమాలు కానీ యూట్యూబ్ కానీ అన్నీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క ఫీచర్ ఉంటుంది అందులో, చూసుకోండి. డ్రైవర్ సైడ్ స్టీరింగ్కు మనకు స్టీరింగ్ కంట్రోల్ ఉంటాయి. పవర్ విండోస్ అన్ని పనిచేస్తున్నాయి. ఒరిజినల్ అండి. డోర్లన్నీ ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్. ఏ ఒక్క పార్ట్ కూడా మారలేదండి. అపోలో టైర్ ఒకటైతే మిచెలిన్ అవుతుంది. ప్రతి మిగతా అన్ని అపోలో టైర్స్ ఉన్నాయి. వెహికల్ హర్యానా గురుగ్రామ్ రిజిస్ట్రేషన్. ఒకసారి ఇంజన్ చూసుకోండి. సౌండ్, ఇంజన్ నీట్గా ఉంది. ఆప్రాన్స్ ఇక్కడ కూడా డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్ బీటింగ్ కూడా వినొచ్చు మీరు. బ్యాటరీ కూడా అండర్ వారంటీ ఉంది, టాటా బ్యాటరీ. బానెట్ కూడా ఒరిజినల్ ఉందండి. బానెట్ కూడా ఇప్పటివరకు రిప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన బానెటే. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎక్సలెంట్ ఉంది. మనకు ప్రైస్ వచ్చేసి దీనికి రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నాను. కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది. Thank you for watching DELHI CARS SIDDIPET. Vehicle అయితే ఫుల్ వీడియో చూసుకోండి. Thank you.